మీరు మిర్రర్లో చూసుకొని sudden గా మీకు అండర్ ఐ అనేవి డార్క్ అవుతున్నాయా? సో ఎన్ని క్రీమ్స్ యూజ్ చేసినా కూడా మీకు డార్క్ సర్కిల్స్ అనేవి తగ్గట్లేదా? అయితే మీరు ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడాలండి. ఎందుకంటే డార్క్ సర్కిల్స్ అనేవి మీరు ఫోన్ యూజ్ చేయడం వల్లని అనుకుంటారు, కానీ దానికి చాలా రీజన్స్ అయితేనే ఉంటాయి. ఐరన్ డెఫిషియన్సీ, వాటర్, అలాగే dehydration, ఇన్ని రీజన్స్ వల్ల డార్క్ సర్కిల్స్ వస్తాయని మీకు ఎవరికైనా తెలుసా? సో ఈ రోజు ఈ వీడియోలో మీకు ఈ డీటెయిల్స్ అన్ని చెప్పబోతున్నాను. సో ఇంకెందుకు late, let's go to the Suneetha diaries. Dark circles అంటే ఏంటి అంటే ఐస్ కింద మనకి స్కిన్ అనేది చాలా డార్క్ అవుతుంది, అలాగే షాడో లాగా పిగ్మెంటేషన్ లాగా కనిపిస్తుండడమే డార్క్ సర్కిల్స్ అండి. మెయిన్ ఏంటి అంటే ఐస్ కింద స్కిన్ అనేది చాలా థిన్గా ఉంటుంది. సో ఇన్సైడ్లో చేంజెస్ ఏమన్నా వస్తే మనకి పైన వెంటనే కనిపిస్తూ ఉంటాయి. సో ఇది డార్క్ సర్కిల్స్ అంటే. సో sudden గా డార్క్ సర్కిల్స్ అనేవి మెయిన్ రీజన్స్ ఏమి ఉంటాయంటే మెయిన్గా లైఫ్ స్టైల్ అనేది చేంజ్ ఉంటుంది, అలాగే స్కిన్ కేర్ కూడా మిస్టేక్స్ అనేవి చేస్తూ ఉంటారు చాలా మంది, అలాగే హెల్త్ అనేది కూడా ఇంబ్యాలెన్స్గా ఉంటుంది. So let's break one by one. Skin care రీజన్స్లో first one వచ్చి న్యూ ప్రోడక్ట్ అనేది రియాక్షన్ చూడడం. ఎందుకంటే స్ట్రాంగ్ యాక్టివిటీస్ అనేవి బాగా యూజ్ చేయడం వల్ల కానీ, అలాగే రెటినాయిల్, వైటమిన్ సి అనేవి మిస్యూజ్ చేయడం వల్ల కూడా పిగ్మెంటేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ మేకప్ రిమూవ్ చేయకుండా ప్రాపర్గా రిమూవ్ చేయకపోతే కాజల్ అలాగే మస్కరా వీటిని ఏంటంటే దీనికి కూడా ఒక సైడ్ ఎఫెక్ట్స్ లాగా ఉంటాయి ఇవి యూజ్ చేయడం వల్ల. అలాగే రబ్బింగ్, చాలా మంది కళ్ళు అనేవి చాలా రబ్ చేస్తూ ఉంటారు, దీనివల్ల రింకిల్స్ కూడా వస్తుంటాయి. నెక్స్ట్ సన్ స్క్రీన్ అండి. సన్ స్క్రీన్ ఏంటంటే ఐ దగ్గర చాలా మంది స్కిప్ చేస్తూ ఉంటారు, ఓన్లీ ఇక్కడ వరకే అప్లై చేస్తుంటారు. సో సన్ స్క్రీన్ కూడా అండర్ ఐ డార్క్ సర్కిల్స్కి ఒక రీజన్ అవుతుంది మీరు కరెక్ట్గా యూజ్ చేయకపోతే. దీనికి సొల్యూషన్స్ ఏంటి అంటే జెంటిల్గా ఐ క్రీమ్ అనేది యూజ్ చేయాలి, ఎక్కువ హార్ష్గా ఉండే క్రీమ్స్ అనేవి అప్లై చేయకూడదు. ఇప్పుడు లైఫ్ స్టైల్ రీజన్స్ ఏమంటే స్లీప్ అనేది ప్రాపర్గా నిద్రపోరు, లేట్ నైట్ మేల్కొని ఉంటారు, అలాగే మొబైల్ స్క్రోలింగ్ అనేది ఉంటుంది, ఇర్రెగ్యులర్ స్లీప్ సైకిల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎక్కువ మందికి ఉండే ప్రాబ్లం ఏంటి అంటే stress, అలాగే మెంటల్ ప్రెషర్ అండి. stress వల్ల కూడా మన ఐస్ అనేవి చాలా డార్క్గా అవుతాయి, అలాగే బ్లడ్ వెజల్స్ కూడా డార్క్గా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ dehydration అండి. రింకిల్ వాటర్ అనేది ఎక్కువగా తాగకపోవడం, అలాగే ఐస్ కింద కొంచెం డార్క్ సర్కిల్స్ అనేవి రావడానికి dehydration కూడా ఒక రీజన్ ఉంటుంది. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే 7 to 8 hours అనేది ప్రాపర్ స్లీప్ ఉండాలి, 3 లీటర్స్ అనేవి వాటర్ కంపల్సరీ తీసుకోవాలి. హెల్త్ ఇష్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. sudden గా మనకి డార్క్ సర్కిల్స్ ఏంటంటే సమ్ టైమ్స్లో వేరింగ్ సైన్ ఎలా ఉంటుందంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది తగ్గుతూ ఉంది. సో దీనివల్ల ఏంటంటే ఫేస్ అనేది పేల్గా కనిపిస్తుంది, వీక్నెస్, అలాగే డార్క్ సర్కిల్స్ అనేవి వస్తుంటాయి. నెక్స్ట్ వైటమిన్ B12 deficiency ఏంటి అంటే దీనివల్ల ఐస్ అనేవి టైట్గా కనిపిస్తుంటే పిగ్మెంటేషన్ అనేది వస్తుంటుంది.
వెయిట్లో కొంచెం చేంజెస్ ఉన్నా కానీ థైరాయిడ్ ఇష్యూస్ వల్ల వెయిట్ లాస్ అనేది కొంచెం అయినా కూడా మీకు డార్క్ సర్కిల్స్ ఉంటాయి. అలాగే హెయిర్ ఫాల్ కూడా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. దీనివల్ల ఏంటంటే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్గా ఉంటాయి, పీసీఓఎస్ వస్తుంది, అలాగే ప్రెగ్నెన్సీ చేంజెస్లో కూడా మీకు డార్క్ సర్కిల్స్ అనేవి వస్తుంటాయి. చాలా మందికి జెనెటిక్గా కూడా డార్క్ సర్కిల్స్ అనేవి వస్తుంటాయండి. సో దీనికి ఏంటంటే కంప్లీట్గా మనం అయితే రిమూవ్ చేయలేం జెనెటిక్గా వస్తే, కాకపోతే లైట్నింగ్ అయితే కొంతవరకు అయితే చేయొచ్చు. సో యాక్చువల్లీ కరెక్ట్గా మనకి వర్క్ అయ్యేవి ఏంటి అంటే కరెక్ట్ స్లీప్ అనేది ఉండాలి, అలాగే హెల్త్ అనేది చెక్ చేసుకుంటా ఉండాలి, అలాగే జెంటిల్ ఐ క్రీమ్స్ అనేవి యూజ్ చేయాలి, బ్యాలెన్స్డ్ డైట్ ఉండాలి, అలాగే patience and consistency more important. Next మీరు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటే డార్క్ సర్కిల్స్ అనేవి sudden గా వచ్చేసినప్పుడు, కొంచెం ఇరిటేటింగ్, డీజింగ్, స్కిన్ అనేది డల్నెస్గా ఉన్నప్పుడు, మీరు ఎన్ని క్రీమ్స్ యూజ్ చేసినా ఇంప్రూవ్మెంట్ లేనప్పుడు మీరు ఖచ్చితంగా డాక్టర్ని అయితే కన్సల్ట్ అవ్వాలి. సో నేను చెప్పిన ఈ డార్క్ సర్కిల్స్కి మీకు ఎందుకు వస్తాయని చాలా మందికి తెలియదు. ఎక్కువగా ఏంటంటే స్క్రీనింగ్ టైం అనుకుంటారు. సో నేను చెప్పిన రీజన్స్ అన్ని డార్క్ సర్కిల్స్కి మీకు ఒక రీజన్. సో ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.